హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అయితే మేము బొల్లారంలో ఉన్న పార్క్ అయితే వచ్చినాము. ఇక చూడండి ఎంత పెద్దగా ఉంది. నేను ఫస్ట్ టైం రావడం పార్కుకు.
ఇట్లా జారేది కావాలి, ఇట్లా జారేది కావాలి.
ఏంటిది ఆడ ఉంది పా, ఇట్లకెంచి మామ ఇట్లకెళ్ళి అట్లకెళ్ళి వస్తావా? అట్లకెళ్ళి వస్తావా? సరే
తీసుకుంటారు వస్తే ఇట్లా ఒకవేళ గో అట్లా పోరు, అట్లా పోరు, అట్లా పోరు, అట్లా వెళ్తారు.
ఇంకద్దా.
ఎప్పుడో ఫోన్ చేయరు నాకు, మళ్ళీ తీసుకో.
ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉంది. వావ్,
Bollaram park, Bollaram park.
Bollaram park. Good. ఏడికొచ్చినా mummy? ఏంటి సంజు, ఏంటిది?
దాదబ్బనా అరే ఉరుకు
పోదాం పోదాం. మావనికైతే పానం అయితే అస్సలు ఆగుతూనే లేదు. బాగుంది కదా నాన్న?
బాగుంది.
దా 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 ఇంకరా. సరేనా?
బాబు కొంచెం
చెప్పులు సంజు, చెప్పులు జాగ్రత్త, భద్రం. నువ్వు ఎక్కుతావా? పో
इधर इधर इधर।
నాన్న. ఇంక వదిలిపెట్టండి అంకుల్, అంకుల్ వదిలిపెట్టండి, అంకుల్ వదిలిపెట్టండి. దాదా ఓ ఎక్కు, అట్లే పైకి బిగ్గర పట్టుకో. గట్ల. మళ్ళీ రెండో మెట్టు మీద కాలు పెట్టు. ఇక ఈ మెట్టు మీద ఈ మెట్టు మీద కాలు పెట్టి దీన్ని పట్టుకో. మళ్ళీ ఈ మెట్టు మీద కాలు పెట్టి మళ్ళీ దీన్ని పట్టుకో. పట్టుకో పట్టుకో, ఎక్కు ఎక్కు. గద్ది అట్లా. మళ్ళా అరే ఎక్కు, ఎందుకు పడతావు?
ఎక్కు. అదైనా ఒకటే ఇదైనా ఒకటే. ఎక్కు, బిగ్గర పట్టుకో. పట్టుకో, నేను పట్టుకుంటా ఎక్కు, నేను పట్టుకుంటా ఎక్కు. సంజు కింద పడతావు, ఇక్కడ దిగు. కింది నుంచి ఎక్కాలిరా గాడిది, కింది నుంచి ఎక్కి ఇట్లా ఊగాల కిందికి.
మమ్మీ నాకు అయితే నాకు
కింది నుంచి దిగు, కింది నువ్వు దిగు. ఇప్పుడు పైనుంచి కింది నుంచి ఎక్కు. ఇప్పట్లాక ఎక్కు, ఇప్పట్లాక.
నుంచి.
అరే ఇక్కడ రా, నువ్వు ఇక్కడనే రా, అక్కడ వద్దు, అక్కడ అది పెద్దగా ఉంది. ఇక్కడ రా అంటే చెప్తే నువ్వెందుకో కరెక్ట్గా పట్టుకో.
పట్టుకో పట్టుకో గట్టిగా.
ఇదెక్కు.
అంత బాగుంది.
ఏ అది పట్టుకో.
వస్తలే వస్తలే వస్తలే.
అరే మెంటలా ఎక్కురా, ప్రాక్టీస్ అవుతుంది రోయ్. సంజు వినపడదా? ఇక్కడ ఏడా
ఊరికి ఊరికి పెద్ద అయితే కొంచెం అప్పుడు
నీవు ఇదే కళ అని చెప్పిన. చవ్వా దా అమ్ములు
ఊగుతా.
నువ్వు ఇక్కడ ఇది ఇది లేపుదురా, ఆ చిన్నది లేపు, లేపు దబ్బు. లేపు ముందలకి ఏయి, ముందలకి ఏయి. అరే ముంద మళ్ళా లేపు, మళ్ళా లేపు. గట్లా లేపు లేపు. ఏ అమ్మ ఇక్కడ రామ్మా. గట్లా మళ్ళా ఏయ్ ఇక్కడ ఇక్కడ. ఓ అబ్బో ఇద్దరు లేపాల దీన్ని. లేపు ఇక్కడ, లేపు లేపు. మళ్ళా మళ్ళా అట్నే లేపు. నవ్వకు, ఎందుకు నవ్వుతున్నా? ఏయ్ మమ్మీ నవ్వొద్దు, లేపు. గది లేపలేవా? హో మళ్ళా బాగుంది.
కొర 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 లేవు లేవు దా దా ఓ దా లూ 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 దా. ఆ దొంగ దొంగ దొంగ. నువ్వు దూరం అక్కడ దూరం. ఆడుకో. ఇంకా హాయ్. మా పాప ఏడుస్తుంది.
పట్టుకో,
ఇంకా హాయ్ అంటే ఇంకా హాయ్ చెప్పు. ఇంకా హాయ్.
పట్టుకో, ఇది పట్టుకో. కాళ్ళు ఈడ పెట్టు, లెఫ్ట్ చేతి పెట్టు.
అటు ఇచ్చి ఇచ్చి ఇచ్చిలు ఇచ్చిలు కాడుతున్నాయి, ఇచ్చిలు ఇచ్చిలు కాడుతున్నాయి, ఇచ్చిలు ఇచ్చిలు.
చూస్తావా?
దా. ఏందది? ఏంటిది అది? ఏంది అది?
वैसा नहीं दिख रहा था। सामने और भी व्हाइट कलर का ये है, ये सिर्फ अकेला मंदिर।